దేవీ శరన్నవరాత్రులను పురస్కరించుకుని శ్రీ దుర్గా ఉషోదయ ఆటో యూనియన్ వారు పట్టణంలో భారీ అన్న సమారాధన నిర్వహించారు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో స్థానిక ఆర్టీసీ బస్టాండ్ వద్ద గల శ్రీ గౌరీశంకర్ సుబ్రహ్మణ్య దుర్గామాత ఆలయం దసరా ఉత్సవాలలో భాగంగా శ్రీ దుర్గా ఉషోదయ ఆటో ఓనర్స్ మరియు డ్రైవర్స్ యూనియన్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఘనంగా జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. సుమారు మూడు వేల మంది అన్నసంతర్పణ స్వీకరించినందుకు చాలా సంతోషంగా ఉందని, దుర్గమ్మవారి కరుణా కటాక్షాలు ప్రతి ఒక్కరి కుటుంబంలో ఉండాలని కోరుకుంటున్నామని కమిటీ సభ్యులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ ట్రెజరర్ తుమ్మిద యేసు, సలహా అధ్యక్షులు పెంకె సత్యబాబు, గణబత్తుల రాజు, కాకర సతీష్, పోలారపు దుబాయ్ శ్రీను, చింతాకుల సతీష్, చెల్లుబోయిన రాజు, లావేటి సంజీవ్, పోలవరపు రాజు తదితర సభ్యులు పాల్గొన్నారు. సందర్భంగా union president Laveti Eswararao, secretary Vallu Apparao, vice president Vallu Erraiah మీడియాతో మాట్లాడారు.
శంకర్ సుబ్రహ్మణ్య స్వామి దుర్గమ్మ ఆలయం దగ్గర ఆటో ఆటో స్టాండ్ వారు ఈ గుడి కట్టిన వాళ్ళు ప్రతి సంవత్సరం దేవి నవరాత్రి మహోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం మేము అన్నదానం చేస్తున్నామండి. ఎప్పుడు ఎల్లప్పుడూ ఆటో కార్మికులు ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని మేము కోరుకున్నాం. అలాగే చుట్టుపక్కల ఆటో స్టాండ్ వారు కూడా మాకు ఎంతో సపోర్ట్ చేస్తున్నారు, ఎంతో సహకరిస్తున్నారు. ఎప్పుడు ఎల్లప్పుడూ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మేము కోరుకున్నాం. అలాగే ఆర్టీసీ బస్సు వారు, అలాగే డెక్కర్ బ్యాటరీ వాళ్ళు, బస్సులు అందరూ కలిపి మాకు ఎంతో సపోర్ట్ చేశారని, అలాగే చుట్టుపక్కల షాప్ వారు కాబట్టి మాకు ఎంతో సపోర్ట్ చేసి ఎంతో సహకరించారని ఎప్పుడు అలా ఎల్లప్పుడూ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని మేము కోరుకున్నాం. అలాగే మా ఆటో స్టాండ్ వారు ఎంతో కష్టపడి ఐదు రోజులు పెట్టి నుంచి ఆటోలు మానేసుకుని అన్నదానంలో పాల్గొన్నారు. శ్రీ దుర్గౌషధి ఆటో యూనియన్ సభ్యులు ప్రతి ఒక్కరికి అమ్మవారు ఎప్పుడు ఎల్లప్పుడూ ఆశీస్సులు పొందాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ఎవరికైనా సరే కొద్దిగా ఈ అన్నదానం వల్ల ట్రాఫిక్ లో ఇబ్బంది పడితే మమ్మల్ని క్షమించమని కోరుకుంటున్నాం. అలాగే ప్రతి ఒక్కరు పెద్దలు అవ్వచ్చు, ఇక్కడ చుట్టుపక్కల నాయకులు అవ్వచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, ప్రతి ఒక్కరు మాకు ఎంతో సపోర్ట్ చేశారండి. మా ఆటో యూనియన్ తరఫుని మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నామండి. ధన్యవాదాలు.
శ్రీ దుర్గా ఉషోదయ ఆటో యూనియన్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న శ్రీ దుర్గమ్మ నవరాత్రుల మహోత్సవాలు పూర్తి చేసుకుని ఈవేళ భారీ అన్నదాన కార్యక్రమం జరిగింది. కాబట్టి మాకు అన్ని విధాలుగా సహకరించిన చుట్టుపక్కల వ్యాపారస్తులు, అలాగే ఆటో స్టాండ్ కార్మికులు, అలాగే ఆటో ఎక్కిన ప్యాసింజర్లు, ముఖ్యంగా మాకు చెప్పుకోదగ్గది ఏంటంటే ఆర్టీసీ కాంప్లెక్స్ లో మాకు అన్ని విధాలుగా సహకరించిన మన తుండు డిపో డిఎం గారు, అలాగే అనకాపల్లి డిపో డిఎం గారు, అలాగే రాజమండ్రి డిపో వారు మాకు అన్ని విధాలుగా సహకరించిన ఈ కార్యక్రమానికి ఎంతో కృతజ్ఞత తెలుపుకుంటూ శ్రీ దుర్గా వసతి ఆటో యూనియన్ తరఫున వాళ్ళ కృతజ్ఞత తెలుపుకున్నాం. అలాగే మాకు అన్ని విధాలుగా సహకరించిన చుట్టుపక్కల వ్యాపారస్తులు కొన్ని కొన్ని విషయాల్లో అన్ని కారణాలతో మాకు ట్రాఫిక్ కంట్రోల్ గా మాకు అన్ని విధాలుగా సహకరించిన ఈ కార్యక్రమానికి జయప్రదం చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ కృతజ్ఞత తెలుపుకుంటున్నాం.
ఈ దుర్గా ఔషధ ఆటో యూనియన్ సభ్యులు అందరికీ ధన్యవాదాలు. చుట్టుపక్కల ఉన్న వ్యాపారస్తులకి అందరికీ ధన్యవాదాలు. మాకు చాలా సహకరిస్తుంటూ చాలా అమ్మవారి కార్యక్రమం చేపట్టడం చేస్తూ మీడియా వారికి, మా చుట్టుపక్కల ఉన్న వ్యాపారస్తులకి ధన్యవాదాలు తెలుపుతూ, నేను మన తుని డిపో డిఎం గారికి, విశాఖ డిస్ట్రిక్ట్ మన అనకాపల్లి డిఎం గారికి, రాజమండ్రి డిఎం గారికి మాకు ఆర్టీసీ వారితో చాలా సహకరిస్తూ ఏదో చిటికెడంత సాయం చేశారు మాకు. చాలా మేము చెప్పింది చిటికెడంత మాట, చేసింది కొండంత సాయం చేశారు మాకు. డ్రైవర్లు అందరూ సహకరిస్తూ ఈ కార్యక్రమంలో ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సమావేశం.